నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. గ్రామాల్లో మౌలిక సదుపాయాలకు పెద్దపీట, తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా Atthili మండలం Gummampadu, Uradallapalem గ్రామాల్లో తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఇంటింటికి పర్యటించారు. గత ఏడాది కాలంగా అందుతున్న సంక్షేమం అమలు తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా స్థానికులు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకుని పరిష్కారం దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు పెద్దపీట వేస్తూ ముఖ్యంగా డ్రైనేజీ, రోడ్డు నిర్మాణాలకు ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యం చేసిన పుంత రోడ్లు పునరుద్ధరించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పసుపు జెండా విరబూస్తుంది రాష్ట్రం నిండా, ఎగరబోతోంది తణుకులోన.
ముప్పై మందికి మైల్ ఫేవర్ ఉందా? మరి ఏంటి రీజను? ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా Atthili మండలం Gummampadu, Uradallapalem గ్రామాల్లో పర్యటించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రామాల్లో ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందించినటువంటి సంక్షేమం పట్ల ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా గతంలో ఎన్నో ఇబ్బందులు పడినటువంటి రైతాంగం కూడా ఈరోజు అన్ని విధాలుగాను కూడా ప్రభుత్వం అందిస్తున్నటువంటి సౌకర్యాలకి కూడా ప్రతి ఒక్కరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ధాన్యానికి సంబంధించినటువంటి బిల్లులు కూడా పూర్తిగా ఈరోజు వారందరికీ కూడా చెల్లించడం జరిగింది. ఈరోజు ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఏ విధమైనటువంటి సంక్షేమాన్ని అందించాలో ప్రభుత్వం అన్ని విధాలుగాను కూడా అర్హులైన వారి అందరికీ కూడా అందించడం జరుగుతుంది. అలాగే అభివృద్ధి కార్యక్రమాలను కూడా పెద్ద ఎత్తున చేపడుతూ ఈరోజు Uradallapalem గ్రామంలో ముఖ్యంగా దాదాపు రెండు కోట్ల పైగా కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఆర్అండ్బి రోడ్డు, అదేవిధంగా మెయిన్ రోడ్డుకి సంబంధించి డ్రైనేజీ నిర్మాణానికి కూడా ఎన్ఆర్జీఎస్ నిధులతో కోటి రూపాయల పైగా నిధులతో ఇక్కడ ఈ అభివృద్ధి కార్యక్రమాలని త్వరలోనే ప్రారంభించి పూర్తి చేసి ఇక్కడ ప్రజలందరికీ కూడా సౌకర్యాలు పెంచే విధంగా ఈరోజు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఈ సమస్యని పరిష్కరించే విధంగా కూడా ఇప్పటికే నిధులు కూడా కేటాయించడం జరిగింది Uradallapalem గ్రామానికి. అదేవిధంగా Gummampadu గ్రామంలో ఉన్నటువంటి సమస్య ముఖ్యంగా ఆ విలేజ్కి సంబంధించి ఏదైతే ఉందో దాన్ని గ్రామ కంఠం ఇవన్నీ కూడా అక్కడ రెవెన్యూ ప్రాబ్లంలో చూపి చూపించడం, దాన్ని చెరువు కింద చూపించడం వల్ల అనేక మంది ఇబ్బందులు పడటం కూడా జరుగుతుంది. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి త్వరలోనే అది కూడా తొలగించే విధంగా, అక్కడ ఆ సమస్యను కూడా పరిష్కరించే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ముఖ్యంగా గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకి పెద్దపీట వేసి డ్రైనేజీలు కానీ, అలాగే రోడ్ల నిర్మాణం కానీ, సీసీ రోడ్ల నిర్మాణం కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేపడతాం. అలాగే ముఖ్యంగా ఈరోజు పొంత రోడ్లు కూడా చాలా అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పొంత రోడ్ల నిధులు కేటాయించడం జరిగింది పెద్ద ఎత్తున. గత ప్రభుత్వంలో ఏఎంసీలకు సంబంధించినటువంటి నిధులన్నింటినీ కూడా డైవర్ట్ చేసి ఇతర పథకాలకని చెప్పి వాడి ఈరోజు రైతాంగాన్ని నోటిని మట్టి కొట్టినటువంటి పరిస్థితి మనందరం కూడా చూడవచ్చు. పొంత రోడ్ల అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఆ నిధులన్నీ కూడా ఈరోజు ఏఎంసీలకు ఉన్నటువంటి నిధులన్నీ కూడా వాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డైవర్ట్ చేయడం వలన అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని కూడా ఈరోజు మేము గమనించడం జరిగింది. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఇక్కడ పొంత రోడ్ల అభివృద్ధికి కూడా నిధులు కేటాయించే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.